రాజమండ్రి రూరల్ టికెట్ ను Kandula Durgesh కు కేటాయించాలని Janasena వీర మహిళలు వినూత్న నిరసన చేపట్టారు. ముఖానికి మాస్కులు, నల్ల రిబ్బన్లతో తమ అసంతృప్తిని వ్యక్తం చేశారు. Janasena అధినేత pawan kalyan రాజమండ్రి వచ్చినప్పుడు Kandula Durgesh కు మాటిచ్చారని, ఇప్పుడు నిడదవోలు వెళ్లడమనడం ఏంటి అని ప్రశ్నించారు. pawan kalyan ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలంటూ జన సైనికులు, వీర మహిళలు డిమాండ్ చేశారు.
రాజమహేంద్ర రూరల్ నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆ 43,000 ఓట్లు.
సార్, ఈరోజు రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ప్రజానీకమంతా Kandula Durgesh గారిని అసెంబ్లీ అభ్యర్థిగా ప్రకటించమని కోరుకుంటున్నారు. దానికి కారణాలు అనేకం సార్. ఈరోజు గత 10 రోజులుగా అనేక కార్యక్రమాలు మరి pawan kalyan గారు స్వయంగా రాజమండ్రి పార్టీ సెంట్రల్ పార్టీ ఆఫీస్కి వచ్చి Kandula Durgesh లాంటి వ్యక్తిని మేము ఎట్లా వదులుకుంటాం, ఇవాళ ఈస్ట్ గోదావరిలోనే Janasena పార్టీ బలంగా నిర్మించబడిన పార్టీ, అటువంటి బలమైన పార్టీ నాయకత్వంగా ఉన్న అది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాకి అధ్యక్షులుగా ఉన్న శ్రీ Kandula Durgesh గారిని ఎందుకు వదులుకుంటాం, ఇటువంటి నాయకుల కోసమే కదా Janasena పార్టీ స్థాపించబడిందని ఆయన స్వయంగా చెప్పడంతో ప్రజలందరూ కూడా చాలా హర్షాధ్వానాలతో మనల్ని ఆయన గెలిపించుకునే విధంగా ప్రయత్నాలు జరిగే సమయంలోనే ఆయన అభ్యర్థి ప్రకటన కొంచెం జాప్యం జరగడం జరిగింది సార్. ఒకటే కోరుకుంటున్నారు సార్, ఈరోజు నాయకులు చేసే ఈ దీక్షలు కానీ పాదయాత్రలు కానీ నాయకులు చేసేవి కాదు కాదు సార్. ప్రజల నుంచి, ప్రజల గుండె చప్పుడు నుంచి నియోజకవర్గ అభివృద్ధికి ఆయన అయితే ఖచ్చితంగా మా నియోజకవర్గం బాగుపడుతుంది, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది.
వారం ఒక 6-7 రోజుల క్రితం వచ్చి మీరు ఇవ్వకుండా ఎక్కడో నిడదవోలులో సీట్ ఇస్తామని చెప్పి ఇక్కడేమో బుచ్చయ్య చౌదరి గారికి ఇస్తానంటున్నారు సార్. సార్, Kandula Durgesh గారు ఒక ప్రజల మనిషి అండి. Kandula Durgesh గారు ఒక ఎమ్మెల్సీగా ఉన్నప్పుడే Kandula Durgesh గారు ప్రతి ఏరియాలో కూడా రోడ్లు వేయించారు, డ్రైనేజీలు కట్టించారు. ఆయన తీసుకొచ్చిన ప్రతి ఫండ్ కూడా ప్రజలకే ఖర్చు పెట్టారండి. నిజంగా ఈ రోజు ఆయన తెచ్చింది సగంలో సగమైన ఆయన దాచుకుని ఉంటే ఆయన డబ్బు ఉన్నది ఆయన దగ్గర అని ఒకవేళ అనుకున్నామనండి. కానీ ఆయన ప్రతి రూపాయి కూడా ప్రజలకే ఖర్చు పెట్టాడండి. ఆయన ఫండ్ తీసుకొచ్చి ఎమ్మెల్సీగా ఉంటేనే ప్రజలకు అంత మంచి. ఇప్పుడు మేము Kandula Durgesh గారికి టికెట్ ఇవ్వాలని చెప్పి మేము మౌన పోరాటం చేస్తున్నాం సార్. మౌన పోరాటం చేసి మీరు ఖచ్చితంగా pawan kalyan గారు దీన్ని చూసి స్పందించి ఖచ్చితంగా రూరల్ టికెట్ Kandula Durgesh గారికి ఇస్తారని మేము ఆశిస్తున్నామండి. మీరు ఖచ్చితంగా.